దేశం మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. మీలాంటి స్టూడెంట్స్ ఇప్పుడు చాలా అవసరం. ఓటు గురించి చాలా అవగాహన చేయాలి, పెద్దవారికి చెప్పాలి ఓటు అమూల్యమైనదని. మరి ఇక్కడ సికింద్రాబాద్ నుంచి అయితే ముగ్గురు ఉన్నారు. bjp నుంచి kishan reddy, congress నుంచి దానం నాగేందర్, అదే కాకుండా brs నుంచి పద్మారావు. ఈ ముగ్గుట్లో ఎవరు గెలవబోతున్నారు?
అంటే నాకు పాలిటిక్స్ అంత తెలియదండి, బట్ నేను ఒకటే చెప్తాను అందరికీ.
సరే, పాలిటిక్స్ లేకపోతే పార్టీ అయితే ఉంటుంది కదా, ఏ పార్టీ గెలవబోతుంది?
పార్టీ అలా అని కాదు, అంటే లైక్ ఓటు అనేది అందరూ వినియోగించుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఇప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ, నేను ఏ పార్టీకి సపోర్టెడ్ కాదు.
ఓకే.
కాకపోతే ఎవరైనా సరే అంటే మన ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఎలా ముందుకెళ్తుంది, ఏ పార్టీ అయితే మనకి మంచి చేయగలుగుతున్నారు, ఇదంతా కొంచెం అవగాహనతోటి ఇప్పుడు ఏదేదో అవి స్కీమ్స్ వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, వాటి గురించి పోకుండా మనకి దేశానికి ముందుకి ఏదైతే మంచి జరిగే పార్టీ ఉందో దానికి అందరూ ఖచ్చితంగా మంచి ఓటేయాలని మాత్రం కోరుకుంటాను.
మీకోసం ఈరోజు రేవంత్ రెడ్డి గారు బస్సు ఫ్రీ పెట్టి మహిళలకు మొత్తం ఉచితంగా ఇస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
మంచి విషయమేనండి అది. మిగతా స్టేట్స్ కూడా అది అమలు చేస్తున్నారు.
అమలు అది కరెక్ట్ అంటారా ఆ పథకం?
కరెక్ట్ అంటే అవును కరెక్టే. ఎందుకంటే మామూలుగా అంటే ఉమెన్ మనం ఇంత డెవలప్డ్ కంట్రీలో కూడా ఉమెన్ బయటికి రావడానికి కొన్ని కొన్ని వెనకబడి ఉండిపోయారు అన్నట్లు. అయితే ఇలాంటిది ఒకటి ఇనిషియేటివ్ లాగా అంతే ఇది. లైక్ ఒకటి ఫ్రీ బస్ ఉందంటే సరే, లైక్ ఫ్రీగా వస్తుంది అంటే వాళ్ళు కూడా ఎక్కడికైనా ట్రావెల్ చేయడానికైనా
కానీ కొందరు కూరగాయలు తీసుకోవడానికి, ఛాయ్ తాగడానికి ఎక్కడో ఎక్కడో బస్సులో ఫ్రీ తిరుగుతున్నారు.
అలా అంటే ఏ ఏ అవకాశాన్నైనా మనం మిస్యూజ్ చేసుకోకూడదండి. అది దాన్ని మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి. లైక్ లాంగ్ జర్నీ ఉన్నప్పుడే యూజ్ చేసుకోవాలి. లైక్ మనం గవర్నమెంట్కి సపోర్టెడ్గా ఉండాలి ఆల్వేస్. ఇంకా అదే చెప్తాను.
ఓకే మేడం, ఫైనల్గా ఏ పార్టీ గెలుస్తుంది అంటే ఏమంటారు మీరు? సెంటర్లో సార్, ఇక్కడ ఓన్లీ సెంటర్లో
యాజ్ యూజువల్ అండి, నేను ఏ పార్టీకి అగెనెస్ట్ కాదు, నేను అలా అని సపోర్టెడ్ కూడా కాదు. కానీ మనం చూస్తున్నాం కదా, Modi గవర్నమెంట్ చాలా అంటే చాలా మంచి చేస్తున్నారు. చాలా ఆయన ఉండడం వల్ల ఈరోజు చాలా ఇండియా చాలా డెవలప్డ్గా ఉంది. ప్రపంచ దేశాలన్నీ మనల్ని చూస్తున్నాయి.
ఓకే,
సో యాజ్ యూజువల్గా bjpనే గెలుస్తుందండి.
bjp గెలుస్తుంది.
అవును,
చాలా మంది అంటున్నారు మేడం, Modi గవర్నమెంట్ ఉంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది, ఈరోజు congress ప్రభుత్వం కూడా గరీబీ హటావ్ అని చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
గరీబీ హటావో మంచిదేనండి. congress అంటే అప్పుడు ఉన్న పెద్దలు మన మన్మోహన్ సింగ్ కానీ వాళ్ళందరూ కొంచెం చేశారు, లేదని కాదు. అండ్ Modi గవర్నమెంట్ అంటే ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టు వాళ్ళు కొన్ని ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూసేలా చేస్తున్నాయి కాబట్టి.
లేదు మేడం, చాలా మందికి తెలియదు ఈ విషయము, మీరు కొంచెం క్లారిటీగా చెప్పండి. ఏం ప్రపంచ వైపులు మన ప్రపంచ దేశాలు మన వైపు దేనికోసం చూస్తున్నాయి?
అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అంటే నేను ఏ రిలీజియస్ కూడా నేను ఎథిస్ట్ అండి.
చెప్పండి.
ఏ రిలీజియస్ కూడా నేను అగెనిస్ట్ కాదు. అలాని
ఆహా, అంటే మంచి మంచి కొన్ని చెప్పాలి మేడం, మంచి చేసినా కొన్ని చెప్పాలి.
యా, అదే ఎన్నో ఇయర్స్గా రామ జన్మభూమి అది జరిగింది కదండి.
ఓకే.
బట్ ఈ గవర్నమెంట్, Modi గవర్నమెంట్ ఏంటంటే వేరే మతాలనేవి పట్టించుకోకుండా వాళ్ళ ఓట్లు కొన్ని లాస్ అవుతున్నా సరే దానికంటూ ఒక క్లారిటీ ఇచ్చింది. అదొక మంచి విషయం. అండ్ ఏది గొడవలు కాకుండా కొట్టుకోకుండా దానికంటూ అదొకటి క్లారిటీ తెచ్చే విషయం ఇంతవరకు ఏ గవర్నమెంట్ ముందుకు వచ్చి అలా చేయలేదు కదా. సో
ఓకే, అంటే రాముని గుడి కడితే
అలా అని కాదండి, I'm so sorry. నేను ఎథిస్ట్, నేను ఏ దేవుడికి నేను సపోర్టెడ్ కాదు, అలా అని ఏ దేవుడికి వ్యతిరేకం కూడా కాదు. గుడి కడితేనే ఏదో జరిగింది అలా అని కాదు. Not only that, అన్నీ ఇంకా ఇప్పుడు మనం చంద్రయాన్ 3 చేసాము. ఇలా దీనివల్ల చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, తర్వాత కామన్ పీపుల్కి చాలా ఎకానమీ డెవలప్ అవుతుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి కదా, మనం చూస్తూనే ఉన్నాం కదా.
అవునవును.
ఇప్పుడు ప్రపంచ దేశాలతో మన దేశం కూడా పోటీ పడాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే ముందుకెళ్తుంది. మనం నమ్మి ఈసారి కూడా ఓటేయించండి.
ఏం చేస్తారు సిస్టర్ మీరు? ఏం చేస్తారు?
<laughs> నేను గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతాను.
గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతున్నారు.
అవును
చాలా అవసరం ఇప్పుడు ఓటు గురించి మీరు చాలా ఇంటి వాళ్ళకు తెలియజేయాలి మీరు కూడా.
అవునవును అవునవును. ఆ ఓటు అనేది అంటే ఇది ఒక సువర్ణ అవకాశం, మన భవిష్యత్తుని మనమే మార్చుకునే ఒక మంచి అవకాశం కాబట్టి మన రాజ్యాంగం అది మనకి ఇచ్చింది కాబట్టి మనం ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకోవాలండి. కొంతమంది
ఏమైనా గోల్ ఉందా మీకు? ఏమైనా గోల్ ఉందా?
నేను గ్రూప్ 1 ఆఫీసర్ అవ్వాలండి, అదే goal.
Okay madam, all the best. ఫైనల్గా ఒక ఓటు కోసం చాలామంది డబ్బుకు మందుకు బానిస అవుతున్నారు.
Thank you sir. నేను ఇందాక అదే చెప్పానండి.
అలాంటి వాళ్ళకు ఒక మెసేజ్ చెప్పండి మీ తరపు నుంచి. చేయండి. చాలామంది అంటే మందుకు బానిస అయి ఓట్లు వేస్తున్నారు, మీ తరపు నుంచి.
అంటే అవును అవును, కొన్ని మన తాత్కాలిక ఆనందాల కోసం, అంటే లైక్ ఒక 500 1000 ఇస్తున్నారనో లేకపోతే ఒక మందు బాటిల్ ఇస్తున్నారనో ఓటు మన ఓటు అమ్ముకోవడం చాలా తప్పండి.
అటు చూడండి.
ఇలా అమ్ముకుని ఓటు వేస్తే ఏమవుతుందంటే ముందుకు కూడా మనం ఏది క్వశ్చన్ చేస్తే ఎవరైతే పార్టీ గెలిచి అది అధికారంలోకి వచ్చాక మనం లోకల్ ఉండే నాయకుల్ని ఎవరిని మనం క్వశ్చన్ చేయలేము. సో ఓటు అనేది మన హక్కు కాబట్టి మనం డబ్బులు తీసుకొని వేయడం కరెక్ట్ కాదండి.
Okay sister, thank you, thank you sir.